గారిని ఇక్కడ జెండా ఎగురవేయాలని తెలియజేసుకుంటూ కోరుకుంటున్నాం. అన్నా కిషోర్ గారు, ప్రవీణ్ గారు, అమీర్ గారు, హరీష్ మండల అధ్యక్షులు హరీష్ గారు ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ జరపడం జరుగుతుంది. జై జనసేన, జై జనసేన, జై జ జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఎన్డీఏ కూటమి ఐక్యత వర్ధిల్లాలి, ఎన్డీఏ కూటమి ఐక్యత. జై జనసేన, జై హింద్.
ముందుగా ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమం దిగ్విజయంగా చేసిన ఎయిటీ నైన్ పెద్దూరు జన సైనికులకు, అలాగే రామకుప్పం మండల జన సైనికులు, అధ్యక్షులు ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాభినందనలు. సో మన మిత్రులు, మిత్రపక్షం తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా చాలా ధన్యవాదాలన్న. మీరందరూ వచ్చి కార్యక్రమం ఇంత బాగా జరగడానికి కారణం మీరు కూడా భాగస్వాములు అయ్యారు. సో ఈ పొత్తు ఇందాక చెప్పినట్లు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారికి ఎంత గౌరవం ఇచ్చారంటే, సో ఖచ్చితంగా కుప్పంలో తెలుగుదేశం కార్యకర్తలు ఎలాగైతే చంద్రబాబు నాయుడు గారిని గుండెల్లో పెట్టుకుంటారో, మేము జన సైనికులు కూడా మా కళ్యాణ్ గారికి గౌరవం ఇచ్చిందనుకో చంద్రబాబు నాయుడు కూడా మేము అంత గుండెల్లో పెట్టుకుంటామన్నా తప్పకుండా. అలాగే మనం అదే ఐకమత్యాన్ని, అదే స్ఫూర్తిని కింది స్థాయి సాధారణ కార్యకర్తల వరకు కూడా మనం తీసుకెళ్లాలని నేను కోరుతున్నాను. అలాగే తెలుగుదేశం నాయకులు కూడా నాకు సభాముఖంగా నా రిక్వెస్ట్, విన్నపం ఏమంటే, ఈ పొత్తు దీర్ఘకాలం ఉంటుంది. సో ఇది ఐదేళ్లలో అయిపోయేది కాదు. ఈ పొత్తులోనే నా వ్యక్తిగత అభిప్రాయం ఏమంటే, ఈ పొత్తులో చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యారు, ఇదే పొత్తులో భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారు సీఎం అవుతారు, ఇదే పొత్తులో భవిష్యత్తులో నారా లోకేష్ గారు సీఎం అవుతారు. ఖచ్చితంగా ఈ పొత్తు దీర్ఘకాలం ఉండాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి తెలుగుదేశం నాయకులు ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా నా ఒక రిక్వెస్ట్, విన్నపం ఏమంటే, అధికారంలో ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారిని మంత్రిత్వ శాఖలు, ఉప ముఖ్యమంత్రి అన్నీ ఇచ్చి భాగస్వామ్యం చేశారో, ఇక్కడ క్షేత్రస్థాయిలో కూడా మా జన సైనికుల్ని మీరు దయచేసి వాళ్ళని కూడా అధికారంలో భాగస్వామ్యం చేయాలి. ఇక్కడ రామకుప్పం జన సైనికుల్ని నేను కోరుతున్నాను. ఏదైతే ఫీల్డ్ అసిస్టెంట్లు కావచ్చు, సంఘమిత్రులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, వాటిలో వీళ్ళని కూడా కొద్దిగా భాగస్వామ్యం చేసి మాకు కూడా ప్రజలకు సేవ చేసే ఒక అవకాశం ఇప్పించాలని కోరుతున్నాము. ఒక పది పోస్టులు ఉంటే ఏడెనిమిది మీరు తీసుకొని ఒక రెండు మూడు కనీసం వీళ్ళకి ఇచ్చి వీళ్ళని కూడా ప్రజలకు సేవ చేసే దాంట్లో అధికారంలో భాగస్వామ్యం చేయాలని నా హృదయపూర్వక విన్నపం అన్న. Thank you very much. జై హింద్, జై జనసేన, జై తెలుగుదేశం.
కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన ఎయిటీ నైన్ పెద్దూరు జన సైనికులకు, తెలుగుదేశం బీజేపీ కార్యకర్తలకు, అలాగే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఆనంద్ గారికి మరియు ఇతర టీడీపీ కుటుంబ సభ్యులకు అందరికీ, అలాగే జనసేన పార్టీ తరపున ఇతర మండల కమిటీ సభ్యులకు, జిల్లా నాయకులకు, తోటి జన సైనికులకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇది జస్ట్ బిగినింగ్ అండి. ప్రతి ఒక్క విలేజ్లోను, ప్రతి ఒక్క గ్రామంలోనూ జనసేన జెండాలు ఇంకా ఎగరవేయబోతున్నాం. ఈ చక్కటి కార్యక్రమాన్ని అందరితో కలిసి పండగ వాతావరణంలో జరుపు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని భావిస్తూ, ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
కారం పొడితో కదిలిన చెల్లె, రోకలి బండలు ఎత్తిన పల్లె,
కారం పొడితో కదిలెను సెల్లె, రోకలి బండలు ఎత్తిన పల్లె.
ఉప్పెనలా కదిలెను ఊరూరు, ప్రభుత్వానిపై చేసెను పోరు.
ఉప్పెనలా కదిలెను ఊరూరు, ప్రభుత్వానిపై చేసెను పోరు.
నియంత పాలన నిలువున కూల్చగా, నిప్పు కణికలై నిగ్గు తేల్చగా, సింగమల్లె మన ఆంధ్ర పల్లెలు జంగు నడిపిరి కూలి తల్లులు. జాగో రే జాగో కదిలిందిర జనసేన, జన జాతరలో నేడు రణగర్జన చేసేనా. ఆడబిడ్డలంతా అరే అక్కై మండేనా, పవనన్న దండులోనా జెండై నినదించేనా.
దుక్కి దున్నిన రైతు నాగలి ఉక్కి పిడికిలై ఎగిసినాదిరా. పత్తి కోత నిరుపేద సెల్లలు గండ్రగొడ్డలై లేసినాదిరా. చెమట చుక్కల చెలిమి చేసిన శ్రమజీవులు.